చాలా మందికి ivf అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు చాలామంది. ఈ ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేస్తుందని మనం ఇప్పటివరకు తెలుసుకున్నాం, చాలామందికి తెలుసు. కానీ ఇంకా చాలామందికి కొంచెం భయం ఉంటుంది, అసలు నిజంగానే పనిచేస్తుందా, దీని తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. అసలు స్టార్ట్ చేసే ముందు మనం ivf అంటే ఏంటో మీరు చాలా క్లియర్గా చెప్పండి.
ivf అంటే దాని full form in vitro fertilization. కామన్గా వాడుకలో ఉన్న పేరు టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్. ఇది ఒక 40 సంవత్సరాల క్రితం నుంచి మనం వాడుకలోకి వస్తుందన్నమాట. మన ఇండియాలో ఒక 30 సంవత్సరాల నుంచి అని చెప్పచ్చు. దీంట్లో ఏంటంటే స్పర్మ్ కణాలు, వీర్య కణాలు అంటాం కదా, ఆ వీర్య కణాలు హస్బెండ్ నుంచి తీసుకొని వైఫ్ నుంచి అండాలు అండాశయంలో ఉంటాయి. అండాశయంలోంచి ఎగ్స్ని బయటికి తీస్తాం. అండాల్ని బయట తీసి రెండింటిని టెస్ట్ ట్యూబ్లో పెడతామన్నమాట. టెస్ట్ ట్యూబ్లో పెట్టి దానంతట అది ఫలదీకరణ అయ్యేటట్టు చూస్తాం.
ఓకే.
అలా ఫలదీకరణ అవ్వటాన్ని టెస్ట్ ట్యూబ్లో అవుతుంది కాబట్టి టెస్ట్ ట్యూబ్ బేబీ అని, లేదంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్. ఫర్టిలైజేషన్ అంటే ఫలదీకరణ. అది టెస్ట్ ట్యూబ్లో అవుతుంది, బాడీలో అవ్వకుండా ఉండేదాన్ని కాబట్టి దాన్ని ఇన్విట్రో, బయట జరుగుతుంది కాబట్టి ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అని అంటాం అనమాట. సో బేసిక్గా ఇదేంటంటే ఫస్ట్ స్టార్ట్ అయింది ట్యూబ్స్ మంచిగా పనిచేయని వాళ్ళకి మొదలుపెట్టారు ఫస్ట్. ఆ తర్వాత తర్వాత క్రమేణా వేరే కారణాలు, వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా వాడుతూ వస్తున్నాం అనమాట.
సో మీరు ఇప్పుడు ట్యూబ్స్ అనేవైతే మాట్లాడారో చెప్పారు కదా మేడం, ఈ ట్యూబ్స్ అనేవి ఎవరెవరికి పని చేయకుండా ఉంటే లోపల ఈ ట్రీట్మెంట్ ఎవరికి యూజ్ అవుతుంది? అందరికీ ఒకలాగే ఉంటాయా? అంటే సైజుని బట్టి మీరు డిసైడ్ చేస్తారా? ఎలా ఉంటుంది అసలు ఇది?
మామూలుగా మనకి pregnancy రావాలంటే యుట్రస్, గర్భసంచి మంచిగా ఉండాలి, హెల్తీగా. అలానే గర్భసంచి నుంచి ఒక 2 నాళాలు వెళ్తాయి, ఫాలోపియన్ ట్యూబ్స్ అంటాం. వీటి పని ఏంటంటే అండాశయం నుంచి అండం ఎప్పుడైతే ఉత్పత్తి అవుతుందో ఆ అండంని పికప్ చేస్తుంది అనమాట.
ఓకే.
మామూలుగా పొట్టలో అండం విడుదలవుతుంది. అప్పుడు ఆ అండాన్ని పికప్ చేసినప్పుడు స్పర్మ్ కనుక ఉంటే యుట్రస్ నుంచి ట్రావెల్ అయ్యి స్పర్మ్ ట్యూబ్లోకి వెళ్తుంది.
ఓకే.
ట్యూబ్లో అండము స్పర్ము రెండు కలుస్తాయి. కలిసి పిండంలాగా తయారవుతుంది, ఎంబ్రియోలాగా. ఆ ట్యూబ్లో ఫామ్ అయింది గ్రాడ్యువల్గా మళ్ళీ యూట్రస్లోకి వచ్చేస్తుంది.
ఓకే.
ఫిఫ్త్ డే కల్లా, ఫిఫ్త్ డే దాంట్లోకి అతుక్కుంటుంది అనమాట గర్భసంచిలో.
ఓకే.
సో దీంట్లో ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనం ivf చేసుకోవచ్చు.
సో బేసిక్గా మొదట ఇందాక చెప్పినట్టు ఫస్ట్ ట్యూబ్స్ ప్రాబ్లం ఉండి డ్యామేజ్ అయిన వాళ్ళకి ఈ కలవటం అనేది జరగదు.
ఓకే.
ఏదైనా మామూలు స్మాల్ ట్యూబ్ ఉందనుకోండి, వాటర్ వెళ్ళాలా, ఆ వాటర్ వెళ్ళటం ఆగిపోతే ఏమవుతుంది? అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాటర్ వెళ్ళదు, బ్లాకేజ్ వస్తుంది. అట్లానే ఇప్పుడు ఎగ్ పికప్ అయింది కూడా స్పర్మ్తో కలవదు ట్యూబ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. సో అట్లా pregnancy రాదు. అలానే ఇప్పుడు స్పర్మ్ ఉందనుకోండి, స్పర్మ్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కౌంట్ తక్కువ ఉండటం, కదలిక తక్కువ ఉండటం, లేదా అసలు ఉత్పత్తే అవ్వకపోవటం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మనము ఇప్పుడు ivf ద్వారా pregnancy వచ్చేటట్టు చూడగలుగుతున్నాం.
అయితే ఈ ట్యూబ్స్ అనేవి అసలు ఎందుకు ఉండకుండా ఉంటాయి? ఎందుకు సైజ్ తక్కువ ఉండడం? ఎలాంటి అంటే లోపల ఏదన్నా రీజన్స్ వల్ల ఇలా జరుగుతుందా ఏంటి అని?
యా, ఆ ట్యూబ్స్ అనేది ప్రాబ్లం రకరకాల కారణాలు మళ్ళీ దానికి కూడా ఉన్నాయి. ఫస్ట్ కామన్ ఏంటంటే ఇన్ఫెక్షన్. ఏదైనా ఇన్ఫెక్షన్ పెల్విస్లో వస్తే ఆ ఇన్ఫెక్షన్ ట్యూబ్స్కి అతుక్కుంటుంది. దాంతో లోపల అతుకులు ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు మనకి స్కిన్కి ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, అక్కడ ఘాట్లు వస్తాయి కదా, అట్లానే ఒక ఈ ట్యూబ్లో కూడా ఇట్లా ఘాట్లు రావచ్చు. ఘాట్లు వచ్చి దాంట్లోంచి వాటర్ ఎట్లా ఫ్లో అవ్వదో మామూలుగా ట్యూబ్ ఏదైనా బ్లాక్ ఉంటే, అట్లానే స్పర్మ్ ఎగ్ ఫ్రీగా ఫ్లో అవ్వవు, ఫ్రీగా మీట్ అవటానికి ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఓకే.
లేదా ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ కూడా చాలా కామన్గా వస్తుంది ఇప్పుడు. ఎండోమెట్రియోసిస్ అంటే గర్భసంచిలో లోపల పొర ఉంటుంది, దాన్ని ఎండోమెట్రియం అంటాం. ఆ దాంట్లో ఉన్న సెల్స్ వెళ్ళి బయట ఎక్కడైనా అతుక్కుంటే దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటాం. అతుక్కోవటం వల్ల మళ్ళీ అతుకులు ఏర్పడతాయి అన్నమాట, స్కార్ టిష్యూ అంటాం. ఆ స్కార్ టిష్యూ వల్ల ఈ ట్యూబ్స్ అనేవి అక్కడక్కడ కింక్ అవటం, ఇలా కింక్ అవటం, లేదంటే డ్యామేజ్ అవటం, ఫ్రీ ఫ్లో మళ్ళీ దానివల్ల కూడా ప్రాబ్లం వస్తుంది ఎండోమెట్రియోసిస్. సో దానివల్ల వాళ్ళకు కూడా ట్యూబ్స్లో ప్రాబ్లం రావచ్చు. లేదా అంతకుముందు ఏదైనా ఆపరేషన్ అవ్వచ్చు, లైక్ అపెండిసెక్టమీ కామన్ ఆపరేషన్, కానీ సరిగ్గా చేయకపోయినా లేకపోతే ఇన్ఫెక్షన్ ఏమన్నా ఆ టైంలో డెవలప్ అయినా కానీ ఈ ట్యూబ్స్కి వెళ్ళొచ్చు, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
లేదంటే చిన్నప్పుడు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆపరేషన్స్ చేయాల్సి రావటము, లేదా ఒక్కొక్కసారి డెవలప్మెంట్లోనే మనకి ట్యూబ్స్ సరిగ్గా ఫుల్గా డెవలప్ అవ్వకపోవటము. అండ్ మన కంట్రీలో ఏంటంటే ట్యూబర్క్లోసిస్ అనేది చాలా కామన్గా ఉంటుంది, టీబీ.
అంటే ఓకే.
టీబీ మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే ట్యూబర్క్లోసిస్ అనేది ఓన్లీ లంగ్స్కే వస్తుంది, క్షయవ్యాధి అనేది ఓన్లీ లంగ్స్కే వస్తుంది అనుకుంటారు.
టీబీ. అవును.
కాకపోతే అట్లా అది కరెక్ట్ కాదు, ఏ బాడీలో ఏ పార్ట్కైనా వెళ్ళొచ్చు.
ఓకే.
అలానే మనకి కామన్గా మన ఆడవాళ్ళల్లో రూరల్ ఏరియాస్లో మెయిన్గా, లేదంటే ఏదైనా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ట్యూబ్స్లో రావటము, గర్భసంచిలో రావటం, గర్భసంచి పొరని తినేయటం, ఇలాంటివి కూడా చూస్తుంటాం అనమాట. ఇలాంటప్పుడు కూడా ట్యూబ్స్కి ఎఫెక్ట్ అవ్వచ్చు.
అంటే యూజువల్లీ అది స్మోక్ చేయడం వల్ల ఎక్కువ వస్తుందనే ఒక ఉంటుంది కదా అందరికీ. అదే అనుకుంటారు, స్మోకింగ్ వల్లే టీబీ వస్తుందని అనుకుంటారు. బట్ ఆడవాళ్ళలో ఎందుకు వస్తుంది అసలు?
స్మోకింగ్ అంటే యూజువల్గా ఏ ఇన్ఫెక్షన్ అయినా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు వస్తుంది అనమాట.
Then
so smoking వల్ల గ్రాడ్యువల్గా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చి అలా ఇంక్రీజ్ అవ్వచ్చు. దానికి ప్రిడిస్పోజింగ్ ఫ్యాక్టర్గా కన్సిడర్ చేస్తాం స్మోకింగ్ని. కానీ ఇక్కడ ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గటము మెయిన్ కారణంగా తీసుకోవచ్చు. ఆడవాళ్ళల్లో ఎప్పుడన్నా ఇమ్యూనిటీ తగ్గింది, లేదంటే డైట్ కంట్రోల్ వల్ల వెయిట్ సడన్గా లూజ్ అయ్యారనుకోండి, అప్పటికి దీనికి ప్రిడిస్పోజిషన్ ఎక్కువ ఉంటుంది టీబీకి.